ఒక రెండు రోజుల్లో, రాబోయేటువంటి రోజు రెండు రోజుల్లో రాష్ట్రంలోనే ఒక సంచలనమైనటువంటి అంశం ఒకటి వెలుగులోకి రాబోతుంది. దేవాలయాలకు సంబంధించిన అంశమే. ఒక వ్యక్తి ఆ సంచలనమైన అంశాలను రెండు రోజుల్లో, రాబోయే రెండు రోజుల్లో బయట పెట్టబోతున్నాడు. దానికి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి ఒక అప్డేట్ ఏంటంటే, ఎవరైతే మనము తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి రమణ దీక్షితులు గారి పేరు వినుంటాం అందరం కూడా. రమణ దీక్షితులు గారు అనగానే గుర్తుకు వచ్చేది పింక్ డైమండ్. ఆ పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకొని పోయారు. అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది, బ్రాహ్మణి గారి మెడలో ఉంది అని చెప్పని విజయసాయిరెడ్డి గారు మాట్లాడారు.
బ్రాహ్మణి మెడలో మెడలో ఉందని.
ఆయన మాట్లాడలేదు కానీ పింక్ డైమండ్ మిస్ అయిందనేది ఆయన కామెంట్ చేశాడు. మరి ఇప్పుడు అదే రమణ దీక్షితులు గారు అసలు పింక్ డైమండ్ అనేటువంటి దాని విషయంలో నా మీద ఒత్తిడి చేసి నన్ను బలవంతంగా భయపెట్టి అది వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు నా చేత మాట్లాడిచ్చారు, అందులో కొంతమంది టీటీడీకి చెందినటువంటి వారి పాత్ర కూడా ఉంది అని ఉంది అని రమణ దీక్షితులు గారు ఇప్పటికే ఆఫ్ the రికార్డులో కొంతమందితోటి మాట్లాడుతున్నారు.
Two days.
రాబోయేటువంటి రెండు రోజుల్లో ఈ అంశం ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పబోతున్నారు. ఎందుకనంటే ఎప్పుడైతే దేవుడి గురించి పింక్ డైమండ్ గురించి అబద్ధం చెప్పారో అప్పటి నుంచి ఆయన గ్రాఫ్ తగ్గింది. ఆయనకున్నటువంటి ఎక్కడైతే ప్రధానమైనటువంటి స్థానచలనం మొత్తం పడిపోయింది. అక్కడి నుంచి ఆయన తప్పించబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఏదో చేస్తానని చెప్పి నమ్మించి ఆయన చేయలేదు, కనీసం పలకరించలేదు, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆ ప్రభుత్వం దూరం పెట్టింది, ఈ ప్రభుత్వం దూరం పెట్టింది. దీనన్నిటికీ కారణం నేను పింక్ డైమండ్ విషయంలో అబద్ధం చెప్పటం, దానికి పశ్చాత్తాపడుతున్నాను అని చెప్పని ఇప్పుడు రమణ దీక్షితులు గారు ఒక రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పబోతున్నారు అనేటువంటి సంచలనమైనటువంటి అంశం కాబోతుంది. ఇది నెంబర్ టూ. దీనికి సంబంధించి మోహన్ ఉన్నాడా?
కానీ దేవుడితో ఆటలాడుకోవడం ఏంటి సార్? ఆ కలియుగ వెంకటేశ్వర స్వామితో
అంటే దేవుడు మీద ఆటలంటే దేవుడి మీద వాళ్ళకి ఆ భక్తి ఉంటే కదా.
అంటే భయం కానీ భక్తి కానీ లేదంటారా?
ఇప్పుడు సింపుల్ అండి, ఎవరైనా ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అంటారు. రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారు? ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలవా అన్నారు. అనొచ్చా అండి? సరే రాజశేఖర రెడ్డి గారు లేరు అన్న అన్న అనొచ్చా?
ఆయన చూసుకున్నాడు లేండి అనుకోండి అసలు.
మరి అదే భావనతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఎవరైతే ఇప్పుడు ఈ విజయవాడ ఉత్సవ విషయంలో కావచ్చు, ఇప్పుడు పరకామణి దొంగల విషయంలో కావచ్చు, లేక ఇప్పుడు అనవసరమైనటువంటి వివాదాలు సృష్టిస్తున్నటువంటి అంశంలో కావచ్చు, లేక ఈ పింక్ డైమండ్ వివాదంలో కావచ్చు, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి.
యా
అవన్నీ అవన్నీ ఎందుకు ఎందుకు అంటే అక్కడ భగవంతుడి మీద భక్తి లేదు, భగవంతుడి మీద ఆయనకి ఊరక ఒక ఎన్నికల ప్రాపకం కోసమో లేదా రాజకీయ లబ్ధి కోసమో ఓట్ల లబ్ధి కోసం మాత్రమే ఇలాంటివి ఊరక ఆయన పూజా కార్యక్రమాల్లో కనిపిస్తున్నాడు అనేటువంటి ఒక ప్రచారం, ఆరోపణలు చేస్తున్నారు.
మరి ఎందుకని ఓన్లీ యా
అంటే దాన్ని బట్టి ఏంటి అనే ఫ్యాక్టు ప్రజలు తెలుసుకుంటారు. అది ఏంటి, what is what అనేది. మోహన్ ఉన్నారా?
యా మోహన్ ఉన్నారు సార్.
మోహన్, ఏంటి ఇప్పుడు రమణ దీక్షితులు గారు, Good evening, Ramana Dikshitulu గారు బయటికి రాబోతున్నారా?
Sir good evening sir. Good evening sir.
పింక్ డైమండ్ పంచాయతీ తేల్చబోతున్నారా?
తప్పకుండా తప్పకుండా సార్. ఏదైతే టీటీడీ ఆలయ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే ఆయన పింక్ డైమండ్స్ పైన చేసినటువంటి కామెంట్స్తో ఆయన పశ్చాత్తాపడిపోయి లోపల లోపలే ఆయనకాయనే దహించిపోతున్నానని చెప్పి ఆయన చెప్పుకోవడం, ఆయన చెప్పుకోవడంతో పాటు కన్నీటి పర్యంతం అయినడం కూడా సమాచారం ఉంది సార్. రెండు మూడు రోజులు ఆయన మీడియా సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. వైసీపీకి సంబంధించినటువంటి చాలామంది పెద్దల ఒత్తిడితోనే అప్పట్లో పింక్ డైమండ్ గురించి ప్రస్తావించాను. తర్వాత నన్ను వాళ్ళందరూ కూడా అన్యాయం చేశారు, ద్రోహం చేశారు నాకు, వాళ్ళు ఏదేదో ఆశలు కూడా కల్పించినట్టు చెప్పారు. ఈ నేపథ్యంలో గత ఐదేళ్లలో రమణ దీక్షితులకి వైసీపీ పరాభవం తప్పలేదు. ఈ నేపథ్యంలో అప్పటి నుండి కూడా ఆయనకున్నట్టు ఏదైతే రమణ దీక్షితులు అంటే స్వయంగా స్వామివారితో సమానంగా చూస్తారు సార్. ఎక్కడైనా రమణ దీక్షితులు కనపడితే రెండు చేతులు ఎత్తి మొక్కేవారు కూడా ఇప్పుడు రమణ దీక్షితులు చూసి పక్కగా వెళ్తున్నారు సార్.
Okay
ఈ నేపథ్యంలో ఆయన దహించిపోతున్నాడు. రెండు మూడు రోజుల ముందు కూడా ఒక ఒక కొంతమందితో కూడా ఆయన మాట్లాడుతూ కూడా ఇదే అంశాన్ని బయట తీసుకొచ్చారు. త్వరలోనే మీడియా సమావేశం నిర్వహించి పింక్ డైమండ్ కథ వెనకాల అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇవన్నీ కూడా బయటకు వివరించబోతున్నారని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తుంది సార్.
okay
ఏదైతే గత కొద్ది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానం పైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న కామెంట్స్ ఆయన అన్ని నిశ్చింతగా పరిశీలిస్తున్నారు.
right
స్వామివారి ఆలయంలో నేలమాలిగను కూడా తవ్వారని చెప్పి అప్పట్లో కామెంట్స్ చేశారు. అవన్నీ కూడా అబద్ధాలే, అవన్నీ కూడా నా దగ్గర వీళ్ళు చెప్పించారని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా బయటకు రాబోతుంది. మరోపక్క సార్ ఏదైతే మనం చూసామో Parakamani దొంగతనం కేసు ఉంది సార్.
right
పరకామణి దొంగతనం కేసులో కూడా అప్పట్లో సాక్ష్యాధారాలన్నీ కూడా ఎరేజ్ చేసి సార్, డిలీట్ కాదు ఎరేజ్ చేసి అవన్నీ కూడా తుడిచిపెట్టిపోయిందని వాళ్ళందరూ మనశ్శాంతిగా లోపల ఉన్న నేపథ్యంలో అప్పట్లో ఎవరైతే అరెస్ట్ చేశారో అదే అధికారి కూడా లోపల లోపలే కుంగిపోతూ బయటపడలేక ఇదే అంశాన్ని కూడా పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ద్వారా కూడా స్వయంగా వచ్చి ఒక వ్యక్తి ఎవరైతే టీటీడీలో గతంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఒక వ్యక్తి కూడా వచ్చి నేను పశ్చాత్తాపడుతున్నాను, స్వామివారి దగ్గర క్షమాపణ కూడా కోరుతాను, స్వామివారి ఆస్తులు తిరిగి స్వామివారికి వచ్చే విధంగా కూడా మీరు ప్రయత్నించాలి, దానికి సంబంధించి త్వరలోనే ఒక మీడియా సమావేశం కూడా పెడతానని చెప్పి కూడా ఆయన కూడా చెప్తున్న పరిస్థితి.
right right okay okay Mohan okay
త్వరలోనే వైసీపీకి సంబంధించినటువంటి గజ దొంగల పేర్లంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది sir.
right Mohan, right.